అండి. కవిత వరంగల్ నుంచి రాస్తున్నారు.
సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం.
సూర్యుడు ఉద్భవించక ముందు ఈ లోకంలో వెలుగు లేదా తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ఉద్భవించడం అన్న ప్రశ్నే లేదు. ఎవరు ఉద్భవించాలి? లేనివారు కదా. ఆయన ఎప్పుడూ ఉన్నాడు. మనకు కనపడ్డ రోజు. ఇప్పుడు సూర్య అస్తమయం అంటున్నాం కదా, అంటే పోయాడా, చనిపోయాడా, ఏమయ్యాడు? అస్తమయం అంటే ఇక్కడి నుంచి మరో చోటికి వెళ్ళాడు. మనకు కనపడకుండా పోయాడు. కనపడకుండా పోవటం అస్తమయం, కనపడటం ఉదయం. దర్శనం ఉదయం, అదర్శనం అస్తమయం. ఆయన పోవటం కాదు. అలాగే సూర్యుడు పుట్టాడు, అంత ముందు లేడని కాదు. ఇప్పుడు కృష్ణుడు పుట్టాడు, నారాయణుడు కృష్ణుడిగా పుట్టాడు, నారాయణుడు లేడా కదా? పార్వతీదేవి ఉంది, శక్తి, ఆదిశక్తి హిమవంతునికి పార్వతిగా పుట్టింది. అంతకుముందు శక్తి లేదా? పరమేశ్వరునికి భార్య లేదా? మన కోసం వారు అప్పుడప్పుడు ఈ లోకంలో అవతరిస్తారు. అక్కడ ఉన్న వారి యొక్క అంశ ఇక్కడికి వస్తుంది. అసలు వాళ్ళు లేకుండా పోయే ప్రశ్నే లేదు. మనం కూడా పుట్టినరోజు జరుపుకుంటాం కదా. మనం పుట్టకముందు మనం లేము, కానీ సూర్యుడు పుట్టకముందు సూర్యుడు లేడా అనటానికి వీల్లేదే. అక్కడ ఉన్న మహానుభావుడే మన కోసం ఆ రోజు వచ్చాడు. ఒకసారి మూడు లోకాలను ప్రకాశింపచేస్తాడు, మరొకసారి ఏడు లోకాలు ప్రకాశింపచేస్తాడు. ఒకసారి వింధ్య అవతల ఉంటాడు, ఒకసారి మేరువుకి ఇవతల ఉంటాడు. ఒక చోటి నుంచి ఇంకో చోటికి రావటం, ఎక్కడికి వస్తాడో అక్కడ పుట్టడం అని అర్థం. ఎక్కడికి ఎక్కడి నుంచి వెళుతాడో అక్కడ అస్తమయం అని అర్థం. అందువల్ల సూర్యుడు వెలుగు లేని ప్రపంచాన్ని ఊహిస్తామా? ఊహించగలమా? అందువల్ల ఆయన లేడు అని కాదు, ఆ రోజు మన కోసం ఆవిర్భవించాడు. ఒక దీపం పెట్టాం, దానిపైన ఒక ఓ చెంబో ఏదో ఒకటి పైన కవర్ కప్పేశాం దీపం మీద. దీపం కనపడదు. దీపం పోయిందా? కనపడకుండా పోయిందా కదా. చెంబు తీస్తే కనపడింది. అలాగే మనం అగ్గిపుల్ల గీకుతాం, వెలిగించామంటాం, మంట వచ్చింది అంటాం, మంట పెట్టామంటాం. మంట వచ్చి అంతకుముందు లేదా మంట? మనం అగ్గిపుల్ల గీయకుంటే అగ్ని లేదా? ఉందే. ఉన్న అగ్ని ఈ రూపంలో కనపడింది. ఇదివరకే ఉన్న అగ్ని ఈ రూపంలో కనపడింది. ఇదివరకే మనకు బియ్యముగా ఉన్నవి అన్నముగా మారింది.
కదా. ఏదో పచ్చిమిరపకాయలు ఇంకేవో ఉంటాయి, వేరువేరుగా ఉన్నాయి, అవన్నీ ఒక కూరలో మారాయి. కాబట్టి ఉన్నదాని రూప పరిణామమే పుట్టుక అంటే తప్ప అంతకుముందు లేడు అని అర్థం కాదు. మనం కూడా పుట్టామంటే అంతకుముందు లేమని అర్థం కాదు కదా. ఇక్కడ లేము, ఈ తల్లి దగ్గర లేము, ఎక్కడో ఉన్నాం. మనం ఏదో కర్మ చేశాం, ఫలితంగా కొన్నాళ్ళు ఎక్కడో ఉన్నాం, అక్కడ శరీరాన్ని వదిలిపెట్టాం, పైన తిరుగుతూనే ఉన్నాం, మళ్ళీ ఇంకో శరీరంలోకి వచ్చాం. ఇప్పుడు జీవుడు పుట్టడు. నజాయతే మ్రియతేవా కదాచిత్ నాయం భూత్వా భవితావా నభూయ, గీత అంటుంది. జీవుడు పుట్టడు, జీవుడు మరణించడు. ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేకుండా పోడు. జీవుడు నిత్యుడు. కొత్త శరీరాన్ని తీసుకోవడమే పుట్టుక, ఉన్న శరీరాన్ని విడిచిపెట్టడమే మరణం. అలాగే సూర్యుడు కనపడటమే పుట్టుక, కనపడకపోవటం అస్తమయం. ఇప్పుడు అంతకుముందు లేడన్న ప్రశ్న లేదు, వెలుతురు లేదన్న ప్రశ్న లేదు. ఇక్కడ ఉన్న వెలుతురును పోగొట్టడానికి ఇక్కడికి వచ్చాడు.
Dharma Sandehalu.